Hi everyone, our K G V Education ఛానల్కి స్వాగతం. మెగా డిఎస్సిపై మీకు ఏవైనా సమస్యలుంటే వెంటనే hello dot Lokesh at the rate of A P dot G O V dot in అనేటువంటి ఈమెయిల్కి మీ సమస్యలను తెలియజేయండి. తప్పనిసరిగా ప్రభుత్వం మన సమస్యలు పరిష్కరించే అవకాశం ఉంటుంది కనుక మీరు ఈమెయిల్ చేయడం మర్చిపోవద్దు. అదే సందర్భంలో ఎవరైతే మెగా డిఎస్సికి అన్ని రకాలుగా కంఫర్టబుల్ జోన్లు ఉండి ప్రిపరేషన్ కొనసాగిస్తున్నారో మీరైతే మీ ప్రిపరేషన్ అకుంఠితమైన దీక్షతో ముందు కొనసాగించండి. కొనసాగిస్తూనే మీకు సంబంధించిన నిరసనలు కానీ ఏవైనా సమస్యలు ఉంటే ఈమెయిల్స్ ద్వారా తెలియజేయండి. ఇక విషయంలోకి వెళ్తే మనకి మెగా డిఎస్సి నోటిఫికేషన్ అనేది మన చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు అయినటువంటి ఏప్రిల్ ఇరవై తేదీ నాడు మనకి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో గత పదేళ్ళలో ఎప్పుడూ లేని విధంగా ఒక పెద్ద డిఎస్సి అయితే వచ్చింది. దీనికి మనందరం కూడా ప్రభుత్వానికి అయితే కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. అయితే మెగా డిఎస్సి నోటిఫికేషన్ వచ్చి నేటికి పన్నెండు రోజులు పూర్తయిపోతుంది. ఇక మిగిలింది ముప్పై మూడు రోజులే. ఈ పన్నెండు రోజుల్లో మనం ఏం సాధించాం? ఒక్కరైనా ఒక్కరోజైనా ప్రశాంతంగా ఉన్నారా? ప్రశాంతంగా చదివారా? ఇలాంటి అనేక సమస్యల గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోతున్నాం. ఈ డిస్కస్ చేయబోయే ముందు ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అదే సందర్భంలో మన ఛానల్ అందరి చేత సబ్స్క్రైబ్ చేయించండి. అలాగే ఈ వీడియో కింద మీ యొక్క అభిప్రాయాన్ని, టెట్ కావాలా, డిఎస్సికి సమయం కావాలా అనేటటువంటి విషయాల మీద మీరు సవివరంగా సవినయంగా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే అందరి చేత ఈ వీడియోని లైక్ చేయించండి, షేర్ చేయండి. ఇక విషయంలోకి వెళితే మెగా డిఎస్సి చుట్టూ అనేక సమస్యలు చిక్కుముడులు ఉన్నాయి. వీటన్నింటిని మూడు రకాలుగా చెప్తాను. ఫస్ట్, మెగా డిఎస్సికి అసలు ఎలిజిబుల్ కాకుండా ఉన్నటువంటి అభ్యర్థులు, వాళ్ళకి సంబంధించిన సమస్యలు, ధర్నాలు, నిరసనలు ఒక పక్క. రెండవది, మెగా డిఎస్సికి ఎలిజిబుల్ అయ్యారు, అయ్యి కూడా వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు, వాళ్ళు పడిన పాట్లు, వాటితో జరిగిన విషయాలు ఒక పక్క. ఇవి కాకుండా మెగా డిఎస్సి చుట్టూ వస్తున్నటువంటి న్యాయపరమైన చిక్కులు, కేసులు, ఇలా మూడు రకాలుగా మనం ఈ సమస్యల్ని వర్గీకరించుకుంటే, మొదటిది అసలు మెగా డిఎస్సిలో ఎలిజిబుల్ కాకుండా, దానికి అవకాశం లేకుండా కంప్లీట్గా మూడు లక్షల మందికి పైగా అభ్యర్థులు ఎవరైతే నష్టపోతున్నారో వాళ్ళ ప్రధానమైన సమస్య టెట్ కావాలంటూ లక్షలాది మంది అభ్యర్థులు ఆందోళనలు, నిరసనలు, అలాగే ఈమెయిల్స్ చేస్తూ, నేతలు కలుస్తూ, కొంతమంది అయితే వాళ్ళ మెసేజ్ల్లో మీ కాళ్ళు పట్టుకుంటాం ప్రభు, మాకు న్యాయం చేయండి అంటూ వాళ్ళ విన్నపాలు తెలియజేస్తూ ఇలా అనేకమైనటువంటి ఆందోళనతో ఈ పన్నెండు రోజుల్లో వీళ్ళు ఒక్క రోజు కాదు కదా, ఒక్క క్షణం కూడా ప్రశాంతంగా లేరు, చదివింది లేదు, రోడ్ల మీదే వీళ్ళ తాలూకా కాలయాపనంతా జరిగిపోయింది. అది మొదటి సమస్య. రెండవది ఏజ్ రిలాక్సేషన్.
ఏజ్ రిలాక్సేషన్ అంటే వాళ్ళ సమస్యలు అనేకం. ఏజ్ రిలాక్సేషన్ కోసం నేను ఒక వీడియో ఆల్రెడీ పెట్టాను. ఏజ్ రిలాక్సేషన్ రెండు వేల పద్దెనిమిదిలోనే నలభై నాలుగు సంవత్సరాల వయసు అనేది గరిష్ట పరిమితి ఓసీలకి ఇస్తే, రెండు వేల ఇరవై ఐదులో కూడా గరిష్ట వయో పరిమితి నలభై నాలుగు సంవత్సరాలు అంటూ ఓసీలకి ఇచ్చారు. ఇక్కడే చూడండి, రెండు వేల పద్దెనిమిది నుంచి ప్రతి ఏటా డిఎస్సి వేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం వేయకపోగా, గత ఏడేళ్ళు ఒక డిఎస్సి లేకపోగా వాళ్ళు వాళ్ళ యొక్క ఏజ్ ఏడు సంవత్సరాలు ఏజ్ బార్ అయిపోయింది. కానీ ఈ సమస్య వచ్చిందే ప్రభుత్వం వల్ల అయితే, కానీ ప్రభుత్వం కనీసం దానికి ఒక్క సంవత్సరం కూడా ఎక్స్టెన్షన్ చేయకుండా అదే నలభై నాలుగు సంవత్సరాల వయసును కొనసాగించడం ద్వారా దీనిలో కూడా ఈ విధమైనటువంటి సమస్య వల్ల కూడా వేలాది మంది అభ్యర్థులు ఏజ్ రిలాక్సేషన్ పెంచకపోవడం వల్ల, ప్రభుత్వం చేసిన పొరపాటునే సరిదిద్దుకొని పెంచకపోవడం వల్ల వేలాది మంది అభ్యర్థులు నష్టపోతున్నారు. వీళ్ళు కూడా ధర్నాలు, నిరసనలు, ఆందోళనతో వాళ్ళ యొక్క కాలం ఈ పన్నెండు రోజుల్లో ఒక్క రోజు కూడా పుస్తకం తీసింది లేదు, ప్రశాంతంగా పడుకునేది లేదు, అన్నం తినింది లేదు. వాళ్ళ కుటుంబ సభ్యులతో సహా అందరూ కూడా ఆందోళన చెందుతూ వాళ్ళ యొక్క ఆందోళనతో ఈ పన్నెండు రోజులు గడిచిపోయింది. ఇక మూడవది చాలా కీలకమైన అంశం. ఇంతకుముందు ఏ డిఎస్సిలో ఎక్కడ అడగనటువంటిది, డిగ్రీలో ఇంత శాతం మార్కులు ఈ కేటగిరీకి అంటూ ఓసీలకి అయితే యాభై శాతం, మిగిలిన వాళ్ళకైతే నలభై శాతం అంటూ, ఇంటర్లో ఓసీలకి యాభై శాతం, మిగిలిన వాళ్ళకి నలభై శాతం అంటూ కొత్తగా ఒక విధానం తీసుకొచ్చి ఈ పన్నెండు రోజులు దానికోసమే వాళ్ళు ఆలోచిస్తూ వాళ్ళ సమయం అంతా గడిపేశారు. ఎలా అంటే అసలు డిగ్రీ అయిన వెంటనే బీఈడి కానీ డైట్ కానీ చేసేటప్పుడు అడగని నిబంధనలు, ఆ తర్వాత వాళ్ళు టీచర్ ట్రైనింగ్ అయిపోయి టెట్ కోసం వస్తున్నప్పుడు అప్పుడు అడగని నిబంధనలు, టెట్ క్వాలిఫైడ్ అయిన తర్వాత మెగా డిఎస్సిలో మాత్రం ఎంటర్ అవ్వాలంటే కొత్త నిబంధనలు తీసుకొచ్చి ఈ విధంగా యాభై శాతం అంటూ నలభై శాతం అంటూ తీసుకురావడం వల్ల వేలాది మంది అభ్యర్థులు తొలేమో వాళ్ళు ఏ శాతం అయితే ఉందో దానితోనే పాస్ అయ్యి టెట్ వరకు వచ్చి టెట్లో క్వాలిఫైడ్ అయిన అభ్యర్థిని ఇంతకుముందు ఏ డిఎస్సీలు లేని విధానం తీసుకొచ్చి వేలాది మంది అనర్హత వేటుగా గురయ్యి వాళ్ళు కూడా రోడ్ల మీద తిరుగుతూ ధర్నాలు చేస్తూ నిరసనలు తెలుపుకుంటూ రాత్రికి పగలికి తేడా తెలియకుండా ఆందోళన చెందుతూ వాళ్ళ కుటుంబ సభ్యులతో సహా ఆనందంగా లేకుండా ఆందోళనతోనే ఈ పన్నెండు రోజులు గడిపేశారు. ఒక్కరు కూడా పుస్తకం తీసింది లేదు. ఈ విధంగా మెగా డిఎస్సికి ఎలిజిబుల్ కానటువంటి అభ్యర్థి ఈ పన్నెండు రోజులు ఆందోళన చేస్తే, మరొక పక్క మెగా డిఎస్సికి నిజంగానే టెట్లో క్వాలిఫై అయ్యి కొంతమంది మంచి మార్కులతోనే ఉన్నత స్థితిలో నుండే డిఎస్సి ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఏదో రకంగా టెట్ క్వాలిఫై అయ్యి మెగా డిఎస్సికి ఎలిజిబుల్ అయ్యాం రా అమ్మయ్య, మనమైతే ఎలిజిబుల్ అయ్యామంటూ ఆనందంగా మెగా డిఎస్సి కోసం చదవాల్సిన పరిస్థితుల్లో కూడా వాళ్ళు సైతం ఈ పన్నెండు రోజుల్లో ఒక్క రోజు కూడా చదివేటటువంటి అవకాశం లేని పరిస్థితుల్లోనే అందులో మొట్టమొదటిది సర్టిఫికేట్స్ అప్లోడింగ్ అనే విధానం తీసుకొచ్చారు. ఇంతవరకు ఏ డిఎస్సిలో కూడా డిఎస్సిలో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు చేసిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఇప్పుడు కొత్తగా డిఎస్సికి ముందే, ఎగ్జామ్స్కి ముందే అప్లికేషన్ పెట్టినప్పుడే నీ దగ్గర ఉన్న సర్టిఫికేట్లు అన్నీ తీసుకురా, ఇక్కడ అప్లోడ్ చేయంటూ కొత్త విధానం తీసుకురావడం వల్ల ఎక్కడెక్కడో ఉన్నటువంటి సర్టిఫికేట్స్ కోసం తిరుగుతూ కాలయాపన చేస్తూ డబ్బులు కడుతూ డబ్బులు లేకపోతే ఎవరిని అడిగి ఏదో చేస్తూ వాటిలో తిరుగుతూ కొంతమంది ఇంక ఇప్పటికి కూడా ఆ సర్టిఫికేట్స్ తెచ్చుకున్నారో లేదో తెలియని పరిస్థితుల్లో ఆ విధంగానే వాళ్ళ సర్టిఫికేట్స్ లోడ్ చేయడం కోసం ఈ పన్నెండు రోజుల సమయం అనేది కలిసిపోయింది. ఇక నార్మలైజేషన్ వద్దు, ఒక జిల్లాకు ఒకే పేపర్ అంటూ విధానాన్ని తీసుకురమ్మంటూ మరొక సమస్య మీద అభ్యర్థులందరూ కూడా ధర్నా చేస్తున్నారు. ఈ నార్మలైజేషను దానివల్ల వచ్చే నష్టాలు ఏంటి, దానికి సంబంధించిన మరొక వీడియో నేను చేస్తాను. కానీ నార్మలైజేషన్ వల్ల అయితే ఖచ్చితంగా నష్టం జరుగుతుంది. మెరిట్ అభ్యర్థులు రావచ్చు, ఎవరైనా రావచ్చు సెలెక్టింగ్లో. కానీ నార్మలైజేషన్ వల్ల ఎవరికి లాభం జరుగుతుందో ఎవరికి నష్టం జరుగుతుందో అదంతా ఒక అదృష్టమైన ప్రక్రియ. దానివల్ల అయితే హేతుబద్ధత తక్కువ ఉంది. అలాంటి పరిస్థితి వద్దు, పక్క రాష్ట్రంలో జరిగినట్టు ఒక జిల్లాకు ఒక పేపర్ పెట్టండి అంటూ కూడా చాలామంది అభ్యర్థులు నార్మలైజేషన్ వద్దు, ఒక జిల్లాకు ఒక పేపర్ కావాలంటూ ధర్నాలు చేస్తున్నారు. ఇక మూడవది, ఎవరైతే పోనీ ఈ సమస్యలన్నింటిని అధిగమించుకొని ముందుకొచ్చి ప్రిపేర్ అవుదామని ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ పరిస్థితి ఎలాగుందంటే, కనీసం ప్రభుత్వం అనేది తొంభై రోజుల సమయం ఇవ్వకుండా నలభై ఐదు రోజుల ప్రిపరేషన్ సమయం ఇవ్వడం ద్వారా ఈ ఎస్జిటి కానీ డిఎస్సి పరీక్షలు దేనికి కూడా ఇది కనీసం రివిజన్ కూడా సరిపోదంటూ వాళ్ళు ఒక పక్క పుస్తకం తీస్తారు, మనకి ఎక్స్టెండ్ అవుతుందా లేదా, మన పరిస్థితి ఏంటి, మనం నిజంగానే ఈ పుస్తకాలు పూర్తి చేయగలమా లేదా, రివిజన్ చేసే అవకాశం అసలు ఎలాగా రాదు, కనీసం మనం ఇంతవరకు చదివిందల్లా మరొకసారి చూడడానికి సమయం సరిపోతుందా లేదా, కొత్తగా చదవాల్సింది ఏం చేయాలో తెలియదు, ఈలో మరో పక్క చదువుతుంటారు, మరో పక్క తొంభై రోజులకి ఏమైనా అప్డేట్ వస్తుందా లేదా, ఇలా ఆందోళన చెందుతూ అసలు ఇక్కడ డిఎస్సి ఏ డిఎస్సి కూడా కనీసం తొంభై రోజుల సమయం లేకుండా జరగలేదు ప్రిపరేషన్ అనేది. కానీ మొదటిసారి తీసుకొచ్చారు ఈ సమస్యని, తొంభై రోజులు కాకుండా నలభై ఐదు రోజుల్లోనే ఎగ్జామ్స్ పెట్టడం, ఎగ్జామ్ షెడ్యూల్ ఏమో వన్ మంత్ అబోవ్, ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే సమయం మాత్రం నలభై ఐదు రోజులు. ఒక వింత సమస్యతో ఆ ప్రశాంతంగా చదువుతామని కనీసం వందలో ఒక పది మంది అయినా వాళ్ళకి అన్ని ఏ సమస్యలు లేకుండా ఉన్నారో వాళ్ళు చదువుతున్నారు అనుకుంటే వాళ్ళు కూడా వాళ్ళ మైండ్ కూడా ఎల్లప్పుడూ ఏ వైపు నుంచి ఏ విషయం వస్తుంది, ఎలా మనకి డిఎస్సికి ఈ సమయం ఎక్స్టెండ్ అవుతుందా లేదంటూనే ఎల్లప్పుడూ వాళ్ళ సమయం అంతా ఈ పన్నెండు రోజుల్లో అటు పుస్తకం ఇటు తొంభై రోజులు, అటు పుస్తకం ఇటు తొంభై రోజులు అంటూనే వాళ్ళ కాలం అంతా ఈ పన్నెండు రోజులు గడిచిపోయింది. ఈ విధంగా నాకు తెలిసి ఎవరు కూడా వందకు వంద మంది అభ్యర్థులు కూడా ఏదో ఒక ఆందోళనతోనే ప్రశాంతంగా లేకుండా తిండి తింటున్నారో తెలీదు, రాత్రో పగలో తెలియకుండానే ఎవరినో కలవాలంటూ కొందరు, ఎక్కడో నిరసనలంటూ కొందరు, మరికొందరు ఏదైనా మనకు అవకాశం వస్తుందా లేదంటూ కొందరు, మన ఏజ్ రిలాక్సేషన్ పెంచుతారా లేదంటూ కొందరు, మరికొందరు మన డిగ్రీలో ఓసీలకి ప్రాధాన్యత ఆ యాభై శాతం అనేది తగ్గించి నలభై ఐదు శాతం తెస్తారా లేదంటూ కొందరు, ఇలా ఈ పన్నెండు రోజులు కూడా ఏదో ఒక ఆందోళనతోనే వాళ్ళ సమయం అంతా కూడా గడిచిపోయింది. ఒక్కరు కూడా ప్రశాంతంగా కానీ తిన్నది లేదు, చదివింది లేదు, ఒక పూట కూడా వాళ్ళ ఆందోళన చెందకుండా పడుకున్నది లేదు. ఇలాంటి సందర్భంలో ఇవన్నీ ఒక రకంగా ఉన్న సమస్యలు అయితే మరొక సమస్యలు కూడా ఉన్నాయి. అది కోర్టు చుట్టూ ఉన్న కేసులు. ఇప్పటికే మనకి కోర్టు పరంగా mega D S C first case S C వర్గీకరణకు సంబంధించి వ్యాజ్యం అనేది వేయడం జరిగింది. ఈ ఎస్సీ వర్గీకరణ అనేది హేతుబద్ధంగా జరగలేదని ప్రభుత్వం వన్ మ్యాన్ కమిషన్ వేసి ఏదో తూతూ మంత్రంగానే ఎటువంటి ఎక్కడ కూడా పరిశోధించకుండా అభ్యర్థులు నేరుగా కలవకుండా అధికారులు ఇచ్చిన సమాచారంతోనే పూర్తి చేశారు తప్ప నిజంగానే ఇందులో రియాలిటీ లేదు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలకు అనుగుణంగా ఈ ఎస్సీ వర్గీకరణ అనేది జరగలేదు, ఈ ఆర్డినెన్స్ చెల్లుబాటు కాదు అంటూ ఆల్రెడీ ఇది ఎస్సీ వర్గీకరణ మీద కోర్టులో అయితే వ్యాజ్యం వేయడం జరిగింది. దీనికి సంబంధించిన హీరింగ్ ఇంక రావాల్సి ఉంది. ఇది ఎప్పుడు వస్తుందో, ఏ రోజు ఏ ఎగ్జామ్ ముందు రోజు వచ్చి మెగా డిఎస్సికి ఆటంకం కలిగిస్తుందో ఎవరికి తెలియదు. ఇది ఒక రకమైన సమస్య. ఎలాగుంటే జస్ట్ కొద్ది గంటల ముందే టెట్కి సంబంధించి టెట్ అభ్యర్థులు వెళ్ళి మాకు రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదు బ్యాచ్కి సంబంధించిన వాళ్ళు ఎన్సిటి నిబంధనల ప్రకారం మాకు తప్పనిసరిగా ఒక టెట్ వేసి మెగా డిఎస్సీలో అవకాశం కల్పించండి అంటూ మహాప్రభు అంటూ కోర్టును ఆశ్రయించడం అనేది జరిగింది. దీనికి సంబంధించి హీరింగ్ అనేది ఇంకా రాలేదు. ఇది ఒక రిట్ పిటిషన్ వేశారు కనుక దీనికి సంబంధించిన హీరింగ్ నెక్స్ట్ డే కానీ ఆఫ్టర్ డే కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి ఇది ఎప్పుడు వస్తుందో ఎప్పుడు తేలుతుందో తెలియదు. దానికోసం ఎదురు చూస్తూ అభ్యర్థులు అనే వాళ్ళు మళ్ళీ అలా ఆలోచిస్తూ ఆందోళన చెందుతూ ఉంటారు. ఇక్కడ కూడా చూడండి, రెండు వేల పదకొండులో టెట్ అనేది కొత్తగా ఎన్సిటిఈ ప్రకారం మన రాష్ట్రంలో ప్రవేశపెట్టారు. ఆ నోటి నుంచి ఈనాటి వరకు జరిగిన డిఎస్సిలో ఇప్పటి వరకు టెట్ డిఎస్సికి ముందు టెట్ వేయకుండా ఇంతవరకు ఏ షెడ్యూల్ కూడా కంప్లీట్ అవ్వలేదు. అలా ఎవరూ చేయలేదు. కానీ మొదటిసారి టెట్ వేయకుండానే మెగా డిఎస్సి నోటిఫికేషన్ అనేది టెట్ లేకుండా ముందుకు కొనసాగించాలని చూస్తున్నారు. మరి దీని మీద అభ్యర్థులు కోర్టుకు వెళ్ళారు. దానికి సంబంధించినటువంటి తీర్పు ఎలా వస్తుందో, అది మెగా డిఎస్సి విషయంలో ఏ రకమైన మలుపులు తీసుకుంటుందో తెలియదు. మొత్తానికి పన్నెండు రోజులు అనేది ఒక రకంగా జనరల్గా ఏ విషయమైనా ఒక ఒక ప్రారంభించినప్పుడు, ఒక సందర్భంలో ఒక మంచి పని ప్రారంభిస్తే తప్పనిసరిగా దానికి ఒక హనీమూన్ డేస్ అంటాం. అంటే ఏది జరిగిందో కొత్త ఇల్లు నిర్మించుకున్నాం అనుకోండి, కనీసం కొద్ది రోజులు చాలా ఆనందంగా ఉంటాం, తర్వాత ఏ సమస్యలైనా వస్తాయి. అలా ఏ పని చేసినా దానికంటూ ఒక హనీమూన్ డేస్ ఉండాలి. కానీ MEGA DSC వచ్చిన నాటి నుండి ఈ రోజు వరకు ఈ పన్నెండు రోజుల్లో ఆనందించిన వాడు లేడు, ఆందోళన చెందని వాడు లేడు, నిరసన తెలియజేయకుండా కూర్చున్నది లేదు, అన్నం సరిగా ఆనందంగా తిన్నవాడు లేడు, ప్రశాంతంగా ఒక్కరోజు పుస్తకం తీసి చదివింది లేదు, ప్రశాంతంగా ఒక్క రాత్రి కూడా నిద్ర పట్టింది లేదు. ఇలాగే గడిచిపోయింది పన్నెండు రోజులు. అనేక సమస్యలు, అనేక చిక్కులు, కోర్టు కేసులు, నిరసనలు, ధర్నాలు, ఇలాగే ఈ పన్నెండు రోజులు గడిచిపోయింది. ఇక మిగిలింది, క్యాచ్ this point, ఇక్కడ మిగిలింది ముప్పై మూడు రోజులు మాత్రమే. ఇప్పుడు చెప్పండి, ఈ ముప్పై మూడు రోజుల్లో చదువుతున్న అభ్యర్థులు ఏం చదవాలి? ఒకవేళ ఇప్పుడు మాకు MEGA DSC అవకాశం కావాలంటున్న అడుగుతున్నటువంటి అభ్యర్థులకి అవకాశం వస్తే వీళ్ళు ఎలా చదువుతారు? ఈ ఇంతవరకు పోయిన ఈ సమయాన్ని వదిలి ఆ తర్వాత వచ్చిన సమయంలో ఎలా చదువుతారు? ఎందుకంటే ఇక్కడ చిన్న ఉదాహరణలు, ఎవరైతే ఇంటర్ డిగ్రీకి సంబంధించినటువంటి మార్కుల శాతం వల్ల వేలాది మంది నష్టపోయారు. అలా నష్టపోయిన వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీలకి అయితే డిగ్రీ పాస్ మార్కుల మీద మీకు ఎలిజిబుల్ అంటూ జస్ట్ వన్ డే బిఫోర్ ఇవ్వడం అవకాశం, అప్పుడు వాళ్ళు అప్లికేషన్ పెట్టారు. అంటే వాళ్ళు ఈ పోరాటాలు చేయడానికి వాటిని సాధించుకోవడానికి పది రోజులు పోయింది. పోయిన తర్వాత ఇప్పుడు వాళ్ళు చదివిందంతా ముప్పై ఐదు రోజులే. అంటే వాళ్ళకి ఇప్పుడు అవకాశం అనేది వచ్చిందని ఆనందించే లోపే ఆల్రెడీ పది రోజులు పోయింది. అంటే వాళ్ళ ప్రిపరేషన్ ఇంకా ఘోరం. నలభై ఐదు రోజులే చాలదు అనుకుంటుంటే వాళ్ళు పోరాటాలు సాధించి అప్లికేషన్ పెట్టి మిగిలిన ముప్పై రోజులు చదివినప్పుడు వాళ్ళు ఇంకేం చదువుతారు? అలాగే ఏజ్ రిలాక్సేషన్ ఒకటి ఉంది, దానికి సంబంధించి రేపు ఇచ్చారనుకుందాం, రేపో ఎల్లుండి ఇస్తే ఆ తర్వాత అప్పటికి మిగిలేది ఇరవై రోజులే. ఆ ఇరవై రోజులు వాళ్ళు ఏం చదువుతారు? అసలు ఇంత క్లారిటీ లేకుండా ఒక డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఇవ్వడం అనేది అధికారులకి ఇది సమంజసమా? MEGA DSC అభ్యర్థులందరూ ఎంతో ఆశతో ఎదురు చూసి గత ఏడేళ్లలో లేని విధంగా ఒక గొప్ప డిఎస్సి అనేది కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిందని ఆనందించి ఆనందించినటువంటి క్షణంలోనే, కొద్ది క్షణాల్లోనే ఈ నిబంధనలు వీటన్నింటితో వాళ్ళ ఆనందం అంతా ఆవిరిగా మారిపోయింది. అదే సందర్భంలో ఇలా ఇంత ఆందోళనతో వాళ్ళు ప్రిపరేషన్ చేసి ఆ డిఎస్సిని నిజంగా ఒక మెరిట్ అభ్యర్థే కొడితే రేపు మెరిట్ అభ్యర్థి వెళ్ళి ఆ పాఠశాలలో విద్యార్థులు మెరిట్గా తీర్చి తీర్చిదిద్ది ప్రభుత్వ పాఠశాల వ్యవస్థని బలోపేతం చేసే విధంగా మన విద్యాశాఖ మంత్రి గారు ఏవైతే విద్యాశాఖలో అనేకమైన సమూల మార్పులు తెచ్చి ప్రభుత్వ బడిని మేము సమున్నతంగా నిలబెడతామని చెబుతున్నటువంటి ఆయన కలలకి ఒక అభ్యర్థి ఉన్నతమైనటువంటి ఆందోళన చెందకుండా ఆయనలో ఉన్నటువంటి స్కిల్ అంతా బయటికి తీసుకొచ్చి ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతంగా ఎగ్జామ్ రాసి మెరిట్ అభ్యర్థులు వచ్చి పాఠశాలని బలోపేతం చేసే విధంగా వెళ్ళాల్సినటువంటి ఈ విధానాన్ని అనేక సమస్యలు, చిక్కులు, గందరగోళాల చుట్టూ తిప్పేస్తూ అసలు ఈ ఆందోళనలో ఎవరు ఎలా రాస్తారో, ఎవరు సెలెక్ట్ అవుతారో, ఎవరెవరో, ఎక్కడ అన్యాయం జరుగుతుందో, ఎవరికి న్యాయం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో ఇది పూర్తయ్యి అలాంటి పరిస్థితుల్లో వెళ్ళినటువంటి అభ్యర్థులు రేపు పాఠశాల వ్యవస్థని బలోపేతం చేయడం కానీ లోకేష్ గారి కలలను సాకారం చేయడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయా? అందుకు ఇప్పటికైనా అటు పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కానీ, ఉప ముఖ్యమంత్రి వర్యులు కానీ, అలాగే మన విద్యాశాఖ మంత్రి గారైనా నేరుగా ఇందులోకి వచ్చి మెగా డిఎస్ అభ్యర్థులందరికీ ఫస్ట్ ప్రశాంతమైన వాతావరణం కల్పించండి, వాళ్ళు ప్రశాంతంగా ఆలోచించే పరిస్థితిని కల్పించండి చాలు. మెగా డిఎస్ అభ్యర్థుల యొక్క సమస్యలను వెంటనే పరిష్కరించి వాళ్ళకి న్యాయం చేయాలనుకుంటూ కూటమి ప్రభుత్వాన్ని సవినయంగా సవివరంగా వేడుకుంటున్నారు. అదే సందర్భంలో టెట్ వేసి ఇంతవరకు టెట్ క్వాలిఫై కానటువంటి అలాగే టెట్ రాయనటువంటి అభ్యర్థులు దాదాపు మూడు లక్షల మంది ఉన్నారు కనుక వాళ్ళకి మరో టెట్ వేసి మెగా డిఎస్లో అవకాశం కల్పించాలని, అలాగే నోటిఫికేషన్ టు పరీక్షల మధ్య సమయం అయితే తొంభై రోజులు తక్కువ కాకుండా చూడాలని మెగా డిఎస్ అభ్యర్థులందరూ కూడా కోరుకుంటున్నారు. తప్పనిసరిగా ప్రభుత్వం మాకు న్యాయం చేయండి అంటూ వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అలాగే మెగా డిఎస్సి అభ్యర్థులందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మీ యొక్క విలువైనటువంటి అభిప్రాయాన్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో టెట్ కావాలని కానీ మెగా డిఎస్సికి ప్రిపరేషన్ సమయం కావాలంటూ మీ యొక్క అభిప్రాయాన్ని సవివరంగా సవినయంగా తెలియజేయండి. ఎవరు కూడా ఎటువంటి వివాదాస్పదమైన వ్యాఖ్యలు కానీ విమర్శలు కానీ చేయకుండా సవినయంగా కామెంట్లు తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ అందరి చేత సబ్స్క్రైబ్ చేయించండి. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ thank you.